WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జనరల్గా మనకి చాలా పరిహారాలు చెప్తూ ఉంటారు మీలాంటి గురువులందరూ.
అవును
ఒక్కొక్క పరిహారం ఒక్కొక్కరికి వర్కౌట్ అవుతుంది, ఒక్కొక్కరికి వర్కౌట్ కాదు. ఈ పరిహారం చేశాక ఆటోమేటిక్గా ఇంట్లో కొంచెం నెగిటివ్గా, డిస్టర్బెన్స్గా అయిందని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. రకరకాల పూజలు కూడా కొంతమంది చేయించుకుంటూ ఉంటారు. ఆ పూజలు చేయించుకున్నామండి, బోల్ డబ్బులు పెట్టాము, లక్షలు పోసాము, అయినా రిజల్ట్ రాలేదు మాకు, ఇది వరకు ఇట్లాగే ఉంది పరిస్థితి, ఇది వరకు కంటే ఇంకా కొంచెం ఘోరంగా ఉంది అంటూ ఉంటారు. కొంతమంది టెంపుల్స్ కూడా రకరకాల టెంపుల్స్కి వెళ్తూ ఉంటారు గురువు. టెంపుల్కి వెళ్ళొచ్చాక కొంచెం బాగుంటుంది అనుకుంటే బాగాలేదండి, కొంచెం తేడాగా ఉంది అంటూ ఉంటారు.
అవును.
లేదంటే కొంతమంది ఉంగరాలు, స్టోన్స్, ఇప్పుడు వస్తున్న ట్రెండింగ్ లో ఉంది కరుంగమాల మాల, ఇవన్నీ వేసుకున్నాక నిజంగా మనకి కరుంగలి మాల గురించి నలుగురు ఐదుగురు ఫోన్ చేశారు గురుగారు నాకు.
కరుంగలి మాల.
మాల వేసుకున్నాక నాకు ఎందుకు ఒక రకంగా ఫీవర్ లాగా, వామిటింగ్స్ లాగా, ఇంట్లో అంతా కూడా కొంచెం నెగిటివ్గా ఉంది. అంటే నేను దాన్ని ఏమీ తక్కువ పట్టట్లేదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు సూటబుల్ అవుతుంది
అదే జనరల్గా మనం అయ్యో బయట నడుస్తున్నటువంటి క్వశ్చన్.
మాట్లాడుకుంటున్నాము
ఇప్పుడు మీరు రమా గారు అనేటువంటి వారు ఒక పబ్లిక్, మీరు క్వశ్చన్ వేస్తున్నారు కదా, మీరు మీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొన్నటువంటి విషయాల పట్ల మనం మాట్లాడుతున్నాం ఇక్కడ, అంతే.
అంతే అంతే గురుగారు, ఎగ్జాక్ట్లీ.
ఇక్కడ కరుంగలి మాలనో లేదా తిరుపతి అనో లేదా మనకు యాదాద్రి అనో లేదా ఏది లేదు, జనరల్ టాపిక్స్ మనం ఇక్కడ అంతే.
పూజలను ఏదని కాదు, ఏదని అంతే. ఏదైనా ఒక కొత్తది మన లైఫ్లోకి మనం రిసీవ్ చేసుకున్నప్పుడు ఒకరికి పాజిటివ్ ఉంటుంది, ఒకరికి నెగిటివ్ ఉంటుంది. అందరికీ సమానంగా రిజల్ట్ అయితే రాదు. ఎందుకని గురుగారు? అంటే ఎలా డిపెండ్ అవ్వాలి?
చాలా అంటే చాలా మంచి ప్రశ్న ఇది. ఎందుకు అంటే నేను కూడా రీసెంట్గా నేను ఒకరికి ఒక పూజ సజెషన్ చేశాను, ఉన్న విషయం చెప్తున్నాను. నేను చేసి నేను బాధపడాల్సి వస్తుంది. అంటే కొన్ని కొన్ని అంటే ఇప్పుడు ఒక మంచి డాక్టర్ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో, అసలు డాక్టర్ అని కాదు, ఎవరైనా ముందు ఆపరేషన్ జరుగుతుంది అనగా సిగ్నేచర్ పెట్టించుకొని పంపించేస్తారు, అవుట్ రైట్ అంతే.
ఎందుకని? ఎస్ ఎస్,
ఏదన్నా జరిగిందా డబ్బులు అయితే కట్టడం గ్యారంటీ అక్కడ.
బాధ్యత కాదు అనేటట్టుగా.
సో ఇక్కడ నేనేం చెప్తున్నానంటే వారికి చిన్నగా ఒక పూజ అనేటువంటి సజెషన్ చేయడం జరిగింది. వాళ్ళు చేయించుకున్న తర్వాత ఒక 4-5 డేస్ బాగుంది, తర్వాత నుండి ఇబ్బందులు. అంటే ఇప్పుడు జ్యోతిష్యం అనేటువంటిది ఇది ఒక సముద్రం, అందులో astrology ఇంకా గొప్ప. జ్యోతిష్యం వేరు, మళ్ళీ astrology వేరు. ఇప్పుడు ఏదో పెళ్లికి ముహూర్తాలు, మన గృహప్రవేశానికి ముహూర్తాలు, లేదా ఇంకేదో ఇంకేదో అనేటువంటివి అది వేరు. వారికి ఎవరైతే బాధలో ఉన్నారో వారికి ఎలాంటి ట్యాబ్లెట్ ఇవ్వడం వల్ల ఆ యొక్క జబ్బు నయమవుతుంది అనేటువంటిది ఆ డాక్టరు అంతటి చదువు చదివి ఉండాలి.
ఎస్.
సో మెడికల్ షాప్కు వెళితే మెడికల్ షాప్ వారు కూడా గోళీలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది, లేదని కాదు. బట్ ఒక MD MDA MBBS MBBSA, RMP RMP. కనుక ఇక్కడ నేను ఈ విషయాలపై, మీరు అడిగినటువంటి విషయాలపై నేను నా రీసెర్చ్ ప్రకారంగా కానీ లేదా నాకు జరిగినటువంటి సంఘటనలను అన్ని బేస్ చేసుకొని, వాస్తవానికి నేను ఇప్పుడు మన ఛానల్కు రాక కూడా చాలా రోజులు అయింది, ఎక్కడికి వెళ్ళలే, దాని మీదనే కూర్చున్నా.
మీరు కూడా చాలా చూస్తుంటారు కదా లైఫ్లో. అవునా?
ఏంది విషయము, కొత్త విషయం ఏమిటి అంటే జాతక గ్రహణము.
జాతక గ్రహణము, కొత్త పదం గురుగారు.
గ్రహణము ఇప్పుడు లైక్ ఇప్పుడు మనకు చంద్రగ్రహణము సూర్యగ్రహణము సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఒకసారి ఏర్పడుతూ ఉంటాయి.
అవును
సో అది ఏర్పడినటువంటి సందర్భాలలో దేవాలయాలే బంద్ చేస్తాం, అవునా కాదా?
అవును అవును గురుగారు.
ఎక్కడికి ప్రయాణం కూడా చేయొద్దంటారు, ఆహారం భుజించద్దు అని చెప్పంటారు. ఎందుకు అంటే గ్రహణానికి సంబంధించినటువంటి ఇబ్బందులు మనకు ఏ రకంగా అయినా ఇబ్బంది పెట్టచ్చు. సో ఆ టైంలో చేయరాని పనులు చేస్తాయి. అందుకని కొన్ని కొన్ని సందర్భాలలో వివాహమైనటువంటి భార్యాభర్తలు, కొత్తగా వివాహమైనటువంటి భార్యాభర్తలు కానీ, అంటే కొంచెం చెప్తున్నా ఇది టాపిక్, కొన్ని కొన్ని సందర్భాలలో అన్యోన్యంగా ఉండకూడదు. దానివల్ల ఏమిటి, పుట్టబోయేటువంటి పిల్లలపై ఎఫెక్ట్ ఉంటుంది. అమావాస్య రోజు కానీ, సంధ్య సమయాలలో కానీ, పలానా రోజు కానీ, పలానా నక్షత్రం రోజు కానీ భార్యాభర్తలు కొంత దూరం ఉండాలి. సో లేదు అనుకుంటే, అంటే ఇప్పుడు అంటే కొత్తగా వివాహం అయింది కదా అనేటువంటి సందర్భాలలో సంతానంపై ఇబ్బంది కలుగుతుంది. అలా ఇబ్బంది కలిగినటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు క్లయింట్స్ నా దగ్గర. అంటే ఆటిజం కావచ్చును, లేదా పిల్లలు ఒకే పదాన్ని తరచూ మాట్లాడడం కావచ్చును, లేదా మాటలు లేటుగా రావడం కావచ్చును కొందరి పిల్లలకు.
ఈ మధ్య బాగా చూస్తున్నాము,
అదేవిధంగా మనకు అంటే ఏం చెప్పాలి అనుకుంటున్నారో వారు చెప్పలేకపోతుంటారు ఇలాంటి సబ్జెక్ట్స్.
ఎక్స్ప్రెస్ చేయలేకపోతే.
అంటే చెప్తున్నాను, అంటే ఇంతటి విషయాన్ని మొత్తం కూడా తీసుకొని ఎప్పుడు అంటే నేను కనిపెట్టినటువంటి దీనికి పెట్టినటువంటి పేరు ఇప్పటికీ ఎక్కడ ఏ ఛానల్లో ఎవరు కూడా రివీల్ చేయండి, జాతక గ్రహణము, గ్రహణ దోషము అనేటువంటిది జాతకానికి ఏర్పడితే ఆ సందర్భాలలో ఆ టైంలో
ఓకే.
ఇప్పుడు బస్ ఫెయిల్యూర్ అయిపోయింది, ఆల్రెడీ బస్ బ్రేక్ డౌన్ అయిపోయింది. బ్రేక్ డౌన్ అయిపోయినటువంటి బస్సులో మనం ఎక్కి ఇది నడుస్తలేదు అని చెప్పి మనం డ్రైవర్ని క్వశ్చన్ చేయడం ఎంత మూర్ఖత్వము.
ఓకే.
జాతకంలో మనము ఈ యొక్క గ్రహణ దోషం ఉండేటువంటి జాతకం ఏదైతే ఉందో, జాతక గ్రహణం ఉండేటువంటి జాతకాన్ని మనం పెట్టుకొని నాకు ఈ పని అవ్వటం లేదు, నాకు ఆ పని అవ్వటం లేదు, నాకు వివాహం కావటం లేదు, నాకు సంతానం కావటం లేదు, నాకు వచ్చేసి ఇల్లు నిర్మించుకున్నాను, నాకు ఆగటం లేదు, ఈఎంఐలు కట్టలేకపోతున్నాను, ఇరుక్కుపోతారు మొత్తం. మంచి స్టేజ్కి వచ్చేటువంటి సందర్భానికి డౌన్ఫాల్ అయిపోతుంటారు.
ఓకే.
లేదా ఒక స్త్రీ మూలకంగా ఊబిలో ఇరుక్కుపోతుంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి.
ఓకే.
డబల్ రిజిస్ట్రేషన్ అయినటువంటి ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. లేదా ఇక మనము మనల్ని ఎవరైనా మోసం చేయడానికి రెడీగా ఉండేటువంటి వారి చేతిలో మనం మోసపోవడానికి సిద్ధంగా ఉంటాం. అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఇదేది సినిమాలో తనికెళ్ళ భరణి గారిది ఒక కామెడీ ఉంటుంది. బ్రహ్మానందం గారు ఎవరో వస్తారు, రవీంద్ర భారతి, రవీంద్ర అంటే నేను, భారతి అంటే నా భార్య, ఇది నాదేనా, నేను అమ్మేస్తున్నా కొనుక్కో అని చెప్పి అంటాడు. సో వాడు డబ్బులు ఇచ్చేస్తాడు. ఓకే, అంటే అలాంటి సిచ్యువేషన్. చార్మినార్, ఈ చార్మినార్ నాదే, ఇగో చార్మినార్ పెట్టలేదు, ఇగో వీళ్ళు బొమ్మకు డబ్బులు ఇచ్చే, అంటే మనం ఆ సమయంలో అలా ఉంటాం.
అంటే ఈజీగా మోసపోతాం తెలిసినప్పటికీ.
నీకు మనం జాబ్ మనకు పలానా వ్యక్తి జాబ్ ఇప్పిస్తా అన్నాడని చెప్పి డబ్బులు తీసుకుంటారు. సో జాబ్ ఇవ్వకుండా జంపు. అర్థమైందా?
అర్థమైంది.
సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఈ యొక్క గ్రహణ జాతకంలో గ్రహణం పట్టినటువంటి సందర్భాలలో ఇవి ఏర్పడతాయి.
ఓకే.
మరి ఇది ఎట్లా మనం గుర్తించాలి అని అనుకునేటువంటి సందర్భాలలో ఎప్పుడైనా కూడా మనకు రాహుగ్రస్త కేతుగ్రస్త గ్రహణాలు అనేటువంటివి ఏర్పడతాయి. సో ఎప్పుడైతే చంద్రుడు మన మనస్సుకు కారకుడు, డబ్బుకు కారకుడు, చంద్రుడు అనేటువంటి గ్రహం ఇంటికి కారకుడు, కొంతమేర ఒక లగ్జరీకి కూడా కారకుడు చంద్రుడే. సూర్యుడు మన యొక్క ఆత్మకారకుడు, అంటే పితృదేవతలకు సంబంధించింది కానీ అదేవిధంగా వారి యొక్క అనుగ్రహం పొందాలి అనుకున్నా, కొంతమేర మనకు మంచి జరగాలి అనుకున్నా కూడా అది ఈ గ్రహము ఈ గ్రహము బాగా ఉపయోగపడతాయి. ఎప్పుడైతే ఈ రాహువు కానీ కేతువు కానీ ఎవరి జాతకంలో అయితే మ్యాక్సిమం 5 నుంచి 12 డిగ్రీస్ లోపు, ఓకే, 5 నుంచి 12 డిగ్రీస్ లోపు ఉన్న రాహువు సూర్యుడు, రాహువు చంద్రుడు, కేతువు సూర్యుడు, కేతువు చంద్రుడు కలిసి ఉన్నా ఇక అది గ్రహణ దోషమే జాతకం.
ఓకే.
సో దాన్ని మనం పసిగట్టి దానికి సంబంధించినటువంటి రెమెడీ చేసుకుంటూ, సో మరి ఆ సమయంలో ఒకవేళ మనం ఉన్నామా, నడిచే దశ అంతర్దశలో మనకు ఒకవేళ జాతకం డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం దాని ప్రకారంగా మనకు తెలుస్తుంది.
ఎలా తెలుస్తుంది? ఓకే. ఓకే.
సో అప్పుడు ఓకే నేనేం చేయాలి, ఏం చేయకూడదు, ఇంతటి స్ట్రెస్ అనేటువంటిది మాపై ఉంటుంది.
ఓకే.
చెప్పడం ఈజీ, చెప్పేస్తారు కదా, అందరూ చెప్పేస్తారు, ఎందుకు చెప్పారు?
అవును అవును గురుగారు, అవును
ఇవాళ రేపు చాలా మంది ఉన్నారు, నేనే చెప్తున్నా కదమ్మా, అవునా కదా?
అవును,
ఇప్పుడు చాలా మంది ఉన్నారు. ఇంతమందిలో నేను గత 7 కాదు 8-9 సంవత్సరాల నుండి కూడా నేను చూస్తున్నటువంటి వ్యక్తి చిర్రావూరి గారు. నిజంగా చెప్తున్నా కదా, తను ఉన్నది ఉన్నట్టుగా కూడా ఈ మధ్యలో చెప్తున్నాడు విషయం ఏది అంటే ఈ యొక్క వాస్తురీత్యా కానీ ఈ యొక్క ఇంట్లో ఈ యొక్క ఫోటోలు ఏవైతే ఉంటాయో చనిపోయినటువంటి ఫోటోలకు కూడా ఏ దిక్కులో ఉండాలి అనేటువంటిది కూడా అంటే చేస్తున్నారు.
శాస్త్రంలో ఉంది.
అంటే ఇట్లా అదే ఇలాంటి సందర్భం అంటే కొంతమేర జనాలకు తెలియని విషయాలను, లైక్ ఇప్పుడు తెలియదు, ఇప్పుడు కొబ్బరికాయ కొట్టాం పగిలింది, బాధపడేవారే చాలా, అంటే పగిలింది అంటే కుళ్ళిపోయింది, బాధపడేవారే చాలా మంది ఉన్నారు, అవునా కదా?
అవును గురుగారు.
అది కుళ్ళిపోతే మనకు వచ్చేటువంటి ఉపయోగం ఏంది? గరికపాటి గారు కానీ, అదేవిధంగా చాగంటి కోటేశ్వరరావు గారు, అంటే గురువు గారు వీళ్ళందరూ అంటే చెప్తున్న లైక్ తెలియని విషయాలు ఎన్నో విషయాలు మనకు చెప్తున్నారు,
చాగంటి గారి చాలా ప్రాక్టికల్గా అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. నిజంగా అదృష్టం మనకి వాళ్ళందరూ ఉండడం.
చెప్తున్నారు కనుక. సో మనము ఏంటిది అంటే సబ్జెక్టు ప్రకారంగా వెళ్ళేటువంటి పరిస్థితి కనుక ఏదైతే ఉందో మనము మన జ్యోతిష ప్రకారంగా దీన్నే మనం ఇంప్రూవ్ చేసుకుంటూ చక్కగా చూసుకొని ముందుకు వెళితే అద్భుతమైనటువంటి ఫలితం మాత్రం ఉంటుంది.
తప్పకుండా చాలా అర్థమయ్యేటట్టు చెప్పారు గురుగారు. నిజంగా జాతకానికి గ్రహణం పెట్టుకుని ఏది చేస్తే ఫలితం వస్తుంది?
అట్లా ఎందుకంటే ఈ ఒకవేళ ఈ మహాదశ అంతర్దశలు నడుస్తున్నాయి అనుకుందాం, సప్తమాతు సూర్యుడు ఈ యొక్క రాహు కలిసి ఉంది అనుకుందాం, లేదా కేతువు చంద్రుడే ఉంది అనుకుందాం, ఇదే టైము మనకు ఎంటర్ అయింది అనుకుందాం, ఇదే టైంలో వివాహం జరిగితే భార్యాభర్తలలో ఇబ్బంది లేదు. ఈ సమయంలో నేను మనకు ఉంగరం పెట్టుకున్న పనికిరాదు, నేను కరుంగలి మాల వేసుకున్న పనికిరాదు. మరి అప్పుడు ఏం చేయాలి? కొన్ని remedies వారి జాతకరీత్యా ఏ రోజు నాడు ఏం చేయాలి, ఏ దిశలో అని చెప్పి చూసుకొని మనం ముందుకు వెళ్ళాలి.
ఓకే.
అప్పుడు ఏంది పరిస్థితి, వారు జన్మించినటువంటి నక్షత్రం ఏంది, వారి యొక్క తిథి ఏమిటి, ఇవి రెండు కూడా చూసి మనకు పరిహారం ఇస్తే సరిపోతుంది.
పరిహారం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు అన్నట్టుగా జాతకము ఇంత డెప్త్గా పిన్ టు పిన్ చూస్తే అస్సలు ప్రాబ్లం ఏంటి అనేది మీకు కనిపిస్తుంది.
అంతే కదా,
దానికి చాలా అంటే పరిజ్ఞానం ఉన్న జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళాలని ఖచ్చితంగా ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి పరిజ్ఞానం ఉన్న జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళాలి.
అంతే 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 అంతే. ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే మన
ఇవాళ రేపు గురుగారు మీ మాటకడ్డు ప్రతి వృత్తిలోనూ
ఉన్నారు అంతే.
అటు ఇటుగా ఉంటూ ఉంటారు, ప్రతి వృత్తిలోనూ కామన్ అది.
అయితే చెప్పండి,
చెప్పండి.
జనరల్గా మనకు ఇదేమిటి అంటే ఈ మన నక్షత్రం కానీ, మన రాశి కానీ, వ్యక్తిగత స్వభావం కానీ, కనీసం జీవితంలో గడిచినటువంటి ఒక 4-5 సంఘటనలన్నా మనం చెప్పండి, వాళ్ళైనా ఎట్లా నమ్ముతారు?
అవును అవును గురు,
అవునా కదా? అట్లా
మనకి మనకే తెలియాలి, తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఏది చేసినా ఫలితం రావట్లేదు, ఎన్ని టెంపుల్స్కి వెళ్ళినా ఫలితం రావట్లేదు, ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం రావట్లేదు, పూజలు చేయించుకున్నా ఫలితం రావట్లేదు అంటే ఖచ్చితంగా గురువుగారు చెప్పినట్టు ఒక్కసారి జాతక గ్రహణం చెప్తున్నారు కాబట్టి ఒక్కసారి జాతకాన్ని డెప్త్గా పిన్ టు పిన్ చూపించుకుంటే ప్రాబ్లం తెలిస్తే ఎలాంటి పరిహారం అన్నా వర్కౌట్ అవుతుంది అని చెప్తున్నారు గురుగారు.
అంతే.
ఖచ్చితంగా అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఒక్కసారి గురుగారిని కన్సల్ట్ అవ్వండి. నమస్తే గురుగారు.
మహా.